లబ్బా ఆధారాలైనా చూపండి, క్షమాపణలైనా చెప్పండి. సంతకం చేసిన అఫిడవిట్ వారంలో సమర్పించండి. లేదంటే మీ ఆరోపణలు నిరాధార నిరాధారమని భావిస్తాం. మా భుజంపై తుపాకీ పెట్టి రాజకీయాలు చేయొద్దు. జీరో హౌస్ నెంబర్ కింద కొందరికి ఓటు హక్కు కల్పిస్తున్నాం. వారిని నకిలీలంటే పేదల్ని అవమానించినట్లే. రాహుల్ ఆరోపణలు ఖండించిన ఈసీ సిఈసి జ్ఞానేష్. మరి ఇక్కడ చూడొచ్చు, భాజపాను అఫిడవిట్లు అడగలేదేం, ఈసీ బెదిరింపులకు భయపడం రాహుల్. బీహార్లో మొదలైన ఓటార్ అధికార్ ఎన్నికల సంఘం ఈసీపై మీడియా ఎదుట తాను చేసిన ఆరోపణలు అఫిడవిట్ అడిగారని అనురాగ్ ఠాకూర్ వంటి భాజపా నేతలు అదే మాట్లాడిన ఈసీ పట్టించుకోలేదని కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ నిలదీశారు. మోదీ, అమిత్ షా, ఈసీ స్పష్టంగా వినాలి. మీ అధికార బెదిరింపులకు నేను, తేజస్వి భయపడబోం. ప్రజలకు నిజాన్ని ఉంటామని అన్నారు. అబ్బా చూడొచ్చు ఇంకొక మరి ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్ ఖరారు చేసిన భాజపా పార్లమెంటరీ బోర్డు. ఈ స్థానాన్ని అధిష్టబోతున్న మూడో తమిళ నేత. దక్షిణాది లోటు భర్తీకి ప్రయత్నం చేసే కాషాయ నాయకత్వం. తెలంగాణ ఇన్ఛార్జ్ గవర్నర్గా నాలుగు నెలలు కూడా చేసిండు. మనం ఇక్కడ చూడొచ్చు, మనం కేంద్రంలో అధికారం ఉన్న జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి మహారాష్ట్ర గవర్నర్ చంద్రపురం పొన్నస్వామి రాధాకృష్ణన్ అరవై ఏడు పేరు ఖరారైంది. ఆదివారం సాయంత్రం భాజపా ప్రధాన కార్యాలయం ప్రధాని మోదీ, పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆధ్వర్యంలో జరిగిన ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా నిర్మాణ రంగంలో స్వదేశీ వస్తువులే వినియోగించండి. త్వరలో వరంగల్ విమానాశ్రయం, Hyderabad Vijayawada greenfield national highway పూర్తి చేస్తాం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వలపు కేడి మోసాల పెట్టుబడి, సైబర్ మాయగాళ్ల నయా ఎత్తుగడ, అమ్మాయిలను ఎరవేసి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్. సదా అప్రమత్తతే ముఖ్యం. కాళేశ్వరంపై మరో కుట్ర, జలాశయ మోటార్లు రోజు ఆన్ ఆఫ్ చేస్తున్నారు మాజీ మంత్రి హరీష్ రావు. జీఎస్టీ సంస్కరణలు సహకరించండి, రాష్ట్రాలకు ప్రధాని మోదీ పిలుపు. ఢిల్లీలో పదకొండు వేల కోట్ల హైవే ప్రాజెక్టుల ప్రారంభం. అబ్బా ఇక చూడొచ్చు, వచ్చే నెలాఖరులో స్థానికం ఇరవై మూడున పిఏసీ సమావేశం, సీనియర్ నేతల అభిప్రాయ సేకరణ, ఆ తర్వాత ఎన్నికలపై నిర్ణయం. స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే నెలాఖరులో నిర్వహించాలనే దిశగా అధికార పార్టీలో చర్చలు సాగుతున్నాయి. సెప్టెంబర్ ఆఖరులోగా ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలు ఉన్నందున అప్పటి వరకు సమయం తీసుకునే పార్టీ నేతలు కొందరు ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలుస్తుంది. ప్రాజెక్టులు పూర్తయిన తర్వాతే మిగులు జలాలపై చర్చ. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. తెలంగాణ ప్రభుత్వం చేపట్టబోయే సాగునీటి ప్రాజెక్టు పూర్తయిన తర్వాతే మిగులు జలాలపై జరుగు ఇరు రాష్ట్రాల ప్రతిపాదనలు చర్చించి న్యాయబద్ధంగా కేటాయింపులు జరపాలని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. పసిముద్దకు హద్దుంది. మరి ఇక్కడ రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలపై సమాచారం సేకరిస్తున్నాం. నోటి ముద్ద పాల సీసా, రాళ్ల నేలలో సిరుల సాగు, బీడు భూముల అభివృద్ధి కార్యక్రమంపై కార్యక్రమంలో ఉపాధి పంచాయతీ కార్యదర్శి అవినాష్ కృష్ణ ఆదర్శంగా నిలుస్తున్న అక్కెరపల్లి గూడెం అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా ఆధారాలైనా చూపండి, క్షమాపణలైనా చెప్పండి. సింగపూర్లో కురిసిన రామాయణ ప్రవచామృతం, తిరుమలలో వేడుకగా ఉట్లోత్సవం, మధ్యవర్తిత్వానికి పెరుగుతున్న ప్రాధాన్యం, కొత్త లా కళాశాల ఏర్పాటుపై మూడేళ్ల నిషేధం, ఆమెది ఆహ్వానం కాదు అన్నపై నమ్మకం కేటీఆర్. ఆ క్రీడా వార్తల చేసి చూడుల్లా శ్రేయస్ దిశ జితేష్కు అవకాశం, సూర్య నిలుస్తాడా? ఆ పగ్గాలు అందుకున్న నాటి నుంచి ఒక్క సిరీస్ కూడా ఓడిపోని కెప్టెన్ ఎవరైనా తప్ తప్పించాలని చూస్తారా? కానీ భారత్ సెలెక్టర్లు, కోచ్ మాత్రం ఈ దిశగా ఆలోచిస్తున్నట్లు జోరుగా ప్రచారం సాగుతుంది. ఇంకా చూడుల్లబ్బా, గత ఏడాది భారత్ టీ ట్వంటీ జట్టు సారథ్య బాధ్యతలు అందుకొని విజయం విజయవంతంగా నడిపిస్తున్న సూర్యకుమార్ యాదవ్పై రాబోయే రోజుల్లో వేటు పడవచ్చని వార్తలు వస్తున్నాయి. మూడు ఫార్మాట్లకు ఒకే కెప్టెన్ ఉండాలన్న ఉద్దేశంతో సూర్యను తప్పించాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. నా ఉద్దేశం అది కాదు అశ్విన్, ఆశీష్కు ఊరట విజయం. అలీసా హేలీ నూట ముప్పై ఏడు not out. Chaitri ఎందుకు లేడంటే యుఎస్ ఓపెన్లో మాయా. బాబర్ రిజ్వాన్లకు నిరాశ, ఆసియా కప్ జట్టులో చోటు గల్లంతు. ఇక్కడ కూడా ముఖ్యంగా వినిపిస్తారా కొత్త కబురు ఆ సినిమా వార్తలు. సాయి మరి ఇక్కడ మరి తేజ్, రామ్, నాగ చైతన్య, అల్లరి నరేష్, కిరణ్ అబ్బవరం, సాయి తేజ్ మారుతి మరోసారి అని ఇక్కడ చూడొచ్చు. ఓ గొప్ప భావోద్వేగం హలగలి, విజయ రామరాజు స్ఫూర్తి రగిలించే గీతం, నిర్మాల నిర్మాతలతో చిరంజీవి భేటీ. మరి ఇక్కడ తెలుగు చిత్ర పరిశ్రమలో సినీ సినిమాల చిత్రీకరణ నిలిచిపోయి పద్నాలుగు రోజులు. దీంతో పలు సినీ సినిమాల విడుదల ప్రణాళికలు పూర్తిగా మారిపోయాయి. వేతనాల పెంపు కోరుతూ కార్మికులు ఆందోళన బాట పట్టడమే ఇందుకు కారణం. కార్మికులు డిమాండ్ చేస్తున్నట్లు ముప్పై శాతం కాకపోయినా రెండు వేల లోపు వేతనాలు ఉన్న కార్మికులకు ఇరవై ఐదు శాతం వేతనాలు పెంచడానికి ముందుకొచ్చారు నిర్మాతలు. అయితే ఈ పెంపు అమలు కావాలంటే వర్కింగ్ కండిషన్లకు ఒప్పుకోవాలని షరతులు విధించారు. అందుకు కార్మిక సంఘాలు అంగీకరించకపోవడంతో సమస్య జటిలంగా మారిందని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా బాలను మొదలెట్టారు. రాత్రిని అలకరించిన చంద్రకాంతి నవ్వు, అందం, అభినయం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా బా ఏమన్నా ఉన్నాయి అనుల్లా. ఇంకా చూసినట్టయితే మా సామ్సంగ్ ల్యాప్టాప్ల తయారీ ప్రారంభం. జిఎస్టీ రేట్ల సవరణలు, వాహన ధరల తగ్గి తగ్గే వీలు, ఆశ నిరాశల్లో మార్కెట్లు. మరి ఇక్కడ చూడొచ్చు, జిఎస్టీ సంస్కరణలో ట్రంప్ పుతిన్ సమావేశ ఫలితాలపై దృష్టి, దేశ ట్రేడింగ్ పెంపు సానుకూలం, ఔషధ రేట్లు రాణించవచ్చు విశ్లేషకుల అంచనా. విశాఖ ప్లాంట్ల నుంచి అమెరికా, ఐరోపాలకు ఇరవై ఉత్పత్తులు, వినియోగించిన వంట నూనెతో విమాన ఇంధన ఉత్పత్తి, బెంగళూరులో ఐఫోన్ పదిహేడు ఉత్పత్తి, తెరుచుకున్న శబరిమల ఆలయ ద్వారాలు అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా, రాధాకృష్ణన్ ఎంపిక స్వాగతించిన ఎన్డీఏ పక్షాలు, జీఎస్టీ సంస్కరణలకు సహకరించండి. గగన యాత్రికుడు భారత్కు తిరిగొచ్చిన గగన యాత్రికుడు శుభం శుక్లాకు ఢిల్లీలో ఘన స్వాగతం. నేడు మోదీతో భేటీ. జమ్మూలో మరోసారి గర్జించిన మేఘాలు, ఆకస్మిక వరదలతో కండువాలో ఏడుగురు మృతి. మీరొక్కరే ట్రంప్ వద్దకు వెళ్ళొద్దు, మేము తోడుగా వస్తాం. జెలెన్స్కీకి అండగా ఐరోపా నేతలు. ఉపరాష్ట్రపతి ఎన్నికకు ఇండియాకు ఉమ్మడి అభ్యర్థి నేడు చర్చించను విపక్ష కూటమి అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఏమన్నా ఉన్నాయి అనుల వార్తలు చూసినట్లయితే అబ్బా చూడుల్లిగా. బీఎస్సీనా ఇంజనీరింగా? మరి ఇక్కడ చూడుండి అబ్బా ఏమన్నా. సెంట్రల్ రైల్వేలో రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది ఖాళీలు అని ఇక్కడ చూడొచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్. ఏమన్నా ఉన్నాయి అనుల వార్తలు చూసినట్లయితే ఎక్కడున్నారు, ఏమయ్యారు? గల్ఫ్ కార్మిక కార్యాలయకు సౌరకాంతులు, ప్రభుత్వ భవనాలపై పలకల ఏర్పాటుకు నిర్ణయం, విద్యుత్ బిల్లు ఆదా, ఐదు నెలలు మూడు సార్లు. అబ్బా ఏమన్నా ఉన్నాయి అనుల. ఎల్లంపల్లి నుంచి నిరంతరాయంగా ఎత్తిపోతలు, చిన్న కలువలో పివి సింధు పూజలు, కరీంనగర్కు చేరుకున్న రెజ్లర్ రాజ్ కలశయాత్ర, వేగంగా నిర్మాణం, సరిపోని నిధులు, వంద కోట్లు కేటాయిస్తే ప్రయోజనం. అబ్బా ఇక చూడు, ట్రాఫిక్ నిబంధనలు పాటించాల్సిందే, అద్భుతమైన చిత్రాలకు ఆహ్వానం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఎల్ఎండి తీరం బీచ్ ఆనందం. మరి ఇక్కడ వెయ్యి పదాల్లో వివరించలేని అంశం ఒక్క చిత్రం ద్వారా చూపించవచ్చు, వంద మాటల్లో చెప్పలేని విషయం ఒక ఫోటోతో విశదీకరించవచ్చు. కొన్ని దృశ్యాలు చూడగానే మరి ఇక్కడ చూడొచ్చు. పంపించాల్సిన మరి ఇక నెల నెల రేషన్ బియ్యం పంపిణీ, ట్రాఫిక్ నిబంధనలు పాటించాల్సిందే. అబ్బా చూడుల్లా, తీరాలు కోసుకుపోతున్నాయి, అడవులు తగ్గి చిరుతలు పెరిగి. అక్రమ నివాసమే ఆమె ఇంట్లో ఫెర్టిలిటీ సర్వీసెస్ చదివింది పది మోసాల్లో ఆరితేరి. సరోగసి మూటా కేసులో కొత్త అంశాలు. రాళ్ల నేలల్లో సిరుల సాగు, ఉపాధి పథకంతో భాగంగా రాళ్లతో ఉన్న భూమిని చదును చేస్తూ సంతోషం కలిగించింది జాన్ రీచ్. ఆపదలో సరస్వతి పుత్రుడు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా వరంగల్, ఆదిలాబాద్లో రెండు వేల ఇరవై ఏడు నాటికి విమానాశ్రయాలు, డిటిఎఫ్ కొత్త కార్యవర్గ నేడు సర్వాయి పాపన్న విగ్రహం ఏర్పాటుకు సీఎం శంకుస్థాపన, దళితుల సమస్యల పరిష్కారానికి కృషి.
ఫ్యూచర్ సిటీకి భవిష్యత్తు లేదు, కేటీఆర్ విమర్శ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే చెప్పే ఫ్యూచర్ సిటీకి భవిష్యత్తు లేదని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. అబ్బా, ఇక చూడు రే, ఏమన్నున్నాయి అనులా ఆ వార్తలు వచ్చేసి.